Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలకడ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలకడ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము ఎనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలకడ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి మూడు వందలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా కలకడ మార్కెట్ టొమాటో ధరలు టాప్ అండ్ టాప్ నాలుగు వందలు. మార్కెట్ ఇంకా చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో నాలుగు వందలు టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.